హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది బుధవారం రోజు లక్ష్మీవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా బుధవారం రోజు అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లక్ష్మీవారం రోజు కూడా స్పెషల్ ఐటమ్ అని చెప్పను, కానీ చాలా హెల్దీ ఐటమ్ అయితే చేశాను అనమాట. అది అందరికీ తెలుసు, కాకపోతే అందుకని అది ఏం చేశాను ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బుధవారం మార్నింగ్ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ అయితే చేసిస్తున్నాను. అంటే నిన్న నైట్ బొంబాయి చట్నీ చేశాను, అది ఉంది కాబట్టి ఇంక వేడి చేసి చపాతీ అప్పటికప్పుడు చేసేసి వాళ్ళకి ఉదయం టిఫిన్ కింద అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఈరోజు ఎక్కడికి పిచ్చి వెర్రి అంటే ఇదే అనమాట. ఒకటి తినాలని ఉందంటే ఇంతవరకైనా ఎంతవరకైనా చేస్తారు అనే కాన్సెప్ట్లో ఉంది మా సిచ్యువేషన్ ఇప్పుడు. అది ఏంటనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ నా డైలీ రొటీన్ అయితే బుధవారం లక్ష్మీవారం నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అయితే రెగ్యులర్గా పిల్లలకి ఎప్పుడు అన్నమే పెడతాను, కాకపోతే ఈరోజు ఏంటంటే పాప సెవెన్ థర్టీకి వెళ్ళిపోతుంది కాబట్టి అన్నం కూడా అవ్వలేదన్నమాట. ఇంకా అన్నం వండాలి, రసం వండాలి, కూర పెట్టాలి, అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా నిన్న నైట్ ఇంకా బొంబాయి చట్నీ ఉంది కదా అని అప్పటికప్పుడైతే చపాతీ చేసి ఇచ్చేసాను. కాకపోతే మా వాడు ఎప్పటి నుంచో ఆలు పరోటా చేయమని చెప్తున్నాడు, కాకపోతే నాకు టైం సెట్ అవ్వట్లేదు. దానికి తోడు నాకు కొంచెం నాకు మర్చిపోతుంది, ఎందుకంటే అది ఆలు పరోటా అనేది ఉదయం చేయడం కొంచెం టైం అయితే అవుతుంది, ఎందుకంటే సెవెన్ థర్టీ కల్లా అవ్వాలని చెప్పేసి సరే అని చెప్పేసి ప్రస్తుతానికైతే చపాతీ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఎగ్ మ్యాగీ చేశాను. ఎగ్ మ్యాగీ చేసి కూడా చాలా రోజులైతే అయిపోయింది కదా, చేయి సంధ్య అన్నారు. అయితే చేసేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఆల్రెడీ ఎగ్ కర్రీ చేసేసాను. అది కర్రీ చేసేసిన తర్వాత కూడా నాకు ఎండు చేప తినాలని ఉంది అన్నారు. దాన్ని అంటారనమాట. పిల్లలు లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇంకెక్కడ మాకు ఎండు చేపలు అనేది దొరకలేదు. అంటే అన్ని రకరకాల చేపలు ఉంటాయి, కానీ అవేవి ఇతను తినరు, నాకు ఇష్టం ఉండదు. ఇంకా టైం ఉంది మాకు, చిన్న షాప్లో ఓపెన్ చేయడానికి ఇంకా టైం పడుతుంది పద అని చెప్పేసి ఫిష్ హార్బర్కి వెళ్దామని అన్నారు. అప్పటికి ఎంత అయింది time, nine thirty nine forty five అయింది. దీన్ని అంటారనమాట పిచ్చి పీక్స్లోకి వెళ్ళడం అనేది. హార్బర్కి అయితే వెళ్ళి చుట్టూ చూసి ఈ మామ చాలా ఫేమస్ అంట. ఎంత ఫేమస్ అంటే టీవీల్లో అట్లా ఇంటర్వ్యూలు కానీ ఎంత చక్కగా మాట్లాడుతుంది తెలుసా, అంటే చాలా చక్కగా మాట్లాడుతుంది. ఇంటర్వ్యూలు కూడా ఇచ్చిందంట, నాకు తెలీదు. కాకపోతే ఇద్దరు ముగ్గురు అక్కడ వచ్చి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చి నుంచి కొంచెం గడుసు అయిపోయావు అది ఇది అని చెప్తున్నారు. అప్పుడు ఇతను కూడా అడిగారు అనమాట, నువ్వు జగన్ చాలా బాగా అన్నావు అంటే ఏదో సమ్ రీజన్స్ వల్ల అనమాట. అదేంటి అనేది వీడియోలో చెప్ ఆమె ఎలా మాట్లాడుతుంది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే వినండి.
ఏం చేపది?
వంజరం కింగ్ పీస్.
ఎంత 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 ఎంత?
చంద్రాలకు రాజు కిలో బారాసో. తెలుగులో పన్నెండు వందలు, హిందీలో బారాసో.
అన్ని లాంగ్వేజ్లో చెప్తున్నావా?
మీ భాషలో తలహాన్ రేటు ఏటో.
ఇవి ఇవి
అది ఎనిమిది వందలు నాన్న, ఇది మూడు వందల యాభై.
చాలా రేట్లుగా ఉంది.
మామ చాలా యాక్టివ్గా కూడా ఉంది చక్కగా. కాకపోతే అక్కడ మాకు సెట్ అవ్వలేదు, మేమేం తీసుకోలేదు. ఈమె దగ్గర అయితే మనకి రేట్లు రీజనబుల్గా ఉన్న ఆవిడ ఏంటంటే కొంచెం కాస్ట్ చెప్తుంది అనమాట. హై రేంజ్లో వెళ్తుంది ఆవిడ, ఎలా హై రేంజ్లో ఉంది, చేపలు కూడా అంతే హై రేంజ్లో ఉన్నాయి. ఇక్కడికైతే వచ్చాము. అని మాకు తెలియదు, ఇన్నాళ్ళు సండే వస్తే హార్బర్కి వెళ్తే చాలా తక్కువగా దొరుకుతాయని అనుకున్నాం, కానీ మాకు ఆ విషయం అయితే తెలీదు. ఏంటి మనకి సండే తప్ప మిగతా ఏ రోజు వెళ్ళినా తక్కువ రేటుకి వస్తే, అది ఈ టైంకి వెళ్తే మరీ తక్కువకి వస్తాయని చెప్పేసి ఇతనికి ఎవరో చెప్పారంట. అందుకని చెప్పేసి అయితే మేము ఇప్పుడైతే వెళ్ళాం. మొత్తానికైతే వెళ్ళి ఎన్నో కొనలేదు, ఎంత దూరం వెళ్ళి మహా అయితే ఒక పావు కేజీ నెత్తలు, ఒక అర కేజీ, ఒక పావు కేజీ ఎండు చేప ముక్కలు అయితే తీసుకున్నాం. మొత్తానికైతే ఇంటికైతే వచ్చాం. ఈ మనిషి చాలా బేరం ఆడారు, ఎందుకంటే వీళ్ళు చాలా ఎక్కువ రేట్ చెప్తారండి. బేరమాడి బేరమాడి తీసుకోవాలి. అలా అని చెప్పేసి మనం గట్టిగా ఫోర్స్గా హార్స్గా మాట్లాడడం అది చేయకూడదు. సాఫ్ట్గా చక్కగా మాట్లాడితే వాళ్ళు తగ్గిస్తారు. ఎందుకంటే వాళ్ళు అమ్ముకోవడానికే ఉంటున్నారు కాబట్టి, మనము బిజినెస్ చేసాం కాబట్టి ఆ ఇబ్బంది అనేది మనకి తెలుస్తుంది కాబట్టి మరీ ఎక్కువగా అడగకూడదు. ఇంకా ఆమె చేత ఇతనైతే మెల్లిగా మాట్లాడించి మొత్తానికైతే కటింగ్ కూడా ఆమె చేతే చేయించేశారు. ఆ చేపలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలీదు. కాకపోతే మా అమ్మ అడిగిందని చెప్పేసి ఒక రకం చేప అయితే అడిగాను, అక్కడెక్కడా లేదు. అడిగితే అవెందుకమ్మా అవి ఒట్టి ములలే ఉంటాయని చెప్పేసి వాళ్ళ లాంగ్వేజ్లో చాలా బాగా చెప్పారు. మొత్తానికైతే చేపలు అయితే తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఈ రోజు మధ్యాహ్నం బ్లాగ్ ఇంతటితో నేను అంటే బుధవారం బ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నాను. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత నాకు పిచ్చి పీక్స్లో కానీ అన్నాను కదా, వచ్చి అవి క్లీన్ చేసి వంట అయితే చేసేసాను అనమాట. గుడ్లు వండినా కూడా ఎండు చేప వండు అని చెప్పేసి అన్నారు. ఇదంతా ఎందుకనంటే నేను ఎప్పటి నుంచో ఎండు చేప తింటున్నాను తింటాను అన్నాను అని చెప్పేసి ఈ పాటలు అయితే పడ్డారు. యాక్చువల్గా నా గురించి ఇంతవరకు వెళ్తానని అంటే ముందే వద్దనేసేదాన్ని, ఇదంతా ఎందుకు, ఎప్పుడు దొరికితే అప్పుడే కొనుక్కుందాం అని చెప్పేసి అనేదాన్ని. కాకపోతే నేను తినేది ఒక వారానికి రెండు మూడు రోజులే, అంటే ఎవరైనా అలాగే తింటారు. కాకపోతే నీకు టైం సెట్ అవ్వదు కదా అని చెప్పేసి ఇంత నా కోసం చేసిన ఆ తర్వాత అయితే నాకు తెలిసింది. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత కాస్త మిషన్ పని ఏదో చూసుకొని ఇంట్లో బుధవారం కాబట్టి చిన్న చిన్న ఎత్తు పెట్టుకుని అన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి నాకు సాయంత్రం వరకు అయితే నేను సాయంత్రం నుంచి ఒక పనిలో ఉండిపోయాను అనమాట. అది ఏంటి ఎలా అనేది నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా అనమాట. అవతల వారికి కొంచెం ఇబ్బంది అని చెప్పేసి ఆ రీజన్స్ ఏం చెప్పట్లేదు. ఆ పని మీద అయితే దగ్గర దగ్గర నాకు వాళ్ళు ఫైవ్ థర్టీకో సిక్స్కో ఫోన్ చేశారు. నేను టెన్ వరకు మ్యాక్సిమం అక్కడ అలా నాకు గడిచిపోయింది. అందుకే నేను నైట్ కూడా నేను వీడియో ఏం పోస్ట్ చేయలేదన్నమాట. బుధవారం రోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది. పిల్లలకి అది వంట చేసేసి, అంటే వాళ్ళకి మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చిన వెంటనే స్నాక్స్ అయితే ఇచ్చాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి టైం ఎంత అవుతుందో ఏంటో అని చెప్పేసి పిల్లలు కాస్త మాకు కొంచెం కొంచెం రైస్ అది పెట్టేసి పిల్లలకు కూడా ఎక్కడొక్కడ పెట్టేసి, ఎందుకంటే వాళ్ళు నేను వచ్చేసరికి పెంట పెటారం చేస్తారు ఇల్లు, అందుకని ఎవరి దానికి తీసేసి సెట్ చేసేసి అప్పుడు నేనైతే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. సామాన్లు కొన్ని కావాలంటే తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చేసరికి నైట్ టెన్ అయిపోయింది. ఇంకా టెన్ అయిపోయిన తర్వాత మేము తినేసి పడుకునేసరికి ఇదంతా అయిపోయింది. ఆ టైం అప్పుడు వీడియో పోస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు, నేను ఎప్పుడు పోస్ట్ చేయలేదు. నేను కనీసం షార్ట్ అయినా పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను కొంచెం చాలా ఇది ఏదో ఆలోచనలో ఉండి మొత్తానికైతే ఆ రోజైతే పోస్ట్ బుధవారం బ్లాగ్ అయితే అక్కడితో ఎండ్ చేసేసాను. ఇంకా లక్షవారం రోజు మార్నింగ్ అయితే, అంటే మార్నింగ్ దీపం పెట్టానని చెప్పనండి, నేను అక్కడికి వెళ్ళిపోవడం వల్ల నేను ఏమీ క్లీన్ చేయలేదు, ఇల్లు మాప్ పెట్టడం ముగ్గులు పెట్టడం ఏమీ చేయలేదు. అందుకే ఫస్ట్ పిల్లల క్యారేజ్ అది ఇచ్చి లంచ్ బాక్స్ అది ఇచ్చిన తర్వాత నేను పూజ అయితే చేసుకున్నాను. కాకపోతే ఎప్పుడు నాకు అలవాటు స్టార్టింగ్ ఇదే కనుక అని చెప్పేసి, అంటే అన్నీ స్టార్టింగ్ వీడియో తీయడం కూడా ఇక్కడ నుంచే తీసానులేండి. వంటలు అదంతా పిల్లలు గబగబా చేసి ఒక పక్క మాప్ పెడుతూ అన్ని పనులు అయితే చేసుకున్నాను. మొత్తానికి అయితే లక్షవారం రోజు మా ఇంట్లో దీపం అయిపోయింది. ఫస్ట్ టైం ఇయర్కి ఫస్ట్ టైం మల్లె మొగ్గలు వచ్చిన, విరజాజులు వచ్చిన, పళ్ళు వచ్చిన, ఏ వచ్చినా ఫస్ట్ నేను దేవుడికి పెట్టుకు పెడతాను ఖచ్చితంగా అనమాట. మల్లె మొగ్గలు అయితే ఇతనైతే ఎవరికో తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారని చెప్పి బాబాకైతే ఫస్ట్ పెట్టాను. బాబాకు పెట్టి నిన్న వాళ్ళే నాకు దండ కట్టి ఇచ్చేస్తారండి, ఆ శ్రమ కూడా నాకు లేదనమాట. తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు. నాకు కాలుమాల వచ్చు, చేతిమాల రాదు. ఎన్నోసార్లు మా అమ్మ చెప్పి చెప్పి తను విసిగిపోయింది, కానీ నాకు ఆ చేతుల మాల అయితే రాలేదు. నేను అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదులే, ఏం అవసరం అని చెప్పేసి అనుకున్నాను. మొత్తానికైతే లక్షవారం రోజు పేరెంటాలకి పూజ అది ఇలా చేసేసుకొని ఇలా పూజ చేసుకున్నాను. ముగ్గులు ఎందుకు పెట్టట్లేదు అంటే ఇక్కడ అది చూసారు కదా, ఇది అక్కడ వెనక సైడ్ అక్కడ పగిలిపోవడం వల్ల వాటర్ వేసి బాగా కడిగిన చేసిన వాటర్ కిందకి వెళ్ళిపోయి కింద ఏవైనా ఐటమ్స్ పెట్టుకుంటే పాడైపోతున్నాయి. ఆ ఎందుకు అంటే కడుక్కోవడం ఎందుకంటే అది పిండితోని అలాగే కలర్స్తోని వేస్తాం కాబట్టి ఒత్తినప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను కలర్తో అటు ముగ్గు ఏం వేయట్లేదు. ఇది ఒత్తడానికే చూసారు, ఇదంతా ఏదో ఉన్నది అంటే ఉన్నది పేరుకి తప్ప చాలా డ్యామేజ్లు అయితే ఉన్నాయి. మొత్తానికైతే దీపం అయితే అయిపోయిందండి లక్ష. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ములంకాడ టమాటా కర్రీ చేస్తున్నాను మాకు. అలాగే పిల్లల కోసం అని చెప్పేసి ఉదయం క్యారేజ్కి లంచ్ బాక్స్లోకి కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశాను. రైసు, ఆ రైస్కి మళ్ళీ ఏంటంటే వేసవికాలం అయితే ఖచ్చితంగా ఈ రైస్ అయితే మా ఇంట్లో ఉంటుంది అనమాట. కాస్త పెరుగు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన రైస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అవన్నీ చూసుకొని రేషన్ డిపోకి వెళ్ళొచ్చిన తర్వాత కాస్త కొద్దో కొంచెం చిన్న చిన్న మిషన్ పని ఆల్టరేషన్ ఉంటే అవన్నీ చేశాను. ఇంకా ఇతను ఏంటంటే ఈ మధ్యన భోజనం చేసిన వెంటనే స్వీట్ ఏదో ఉందా ఉందా అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చేయొచ్చు కదా అన్నది, ఇతనికి చిమ్మిలి అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చేశాను అనమాట. ఇష్టం అంటే ఇష్టం తింటారు, కాకపోతే అది అతనికి టైం ఉండాలి, ప్రశాంతంగా ఉంటే తింటూనే ఉంటారు. అలాగని చెప్పేసి ఇది కూడా హెల్త్కి చాలా మంచిది కదా అని చెప్పేసి చేశాను. మా వాడికి కూడా తిండికి అలా ఉండాలి. ఇది పాప అయితే ఒక్కొక్కసారి తింటది, మా వాడు తింటాడు లేదు ఎంతవరకు నాకైతే తెలీదు, నేను ఇవ్వలేదు. సరే ఇంకా అతనికి ఎంతవరకు ఎప్పుడు పిల్లలకి ఇష్టమైందే చేస్తాను కదా అని ఈసారి అయితే ఇతను ఎప్పటి నుంచో అడుగుతున్నారు చెయ్యు చెయ్యు అని, ఈరోజు అయితే ఈ ఐటెం అయితే చేశాను అనమాట. ఇది చాలా హెల్దీ, రోజుకు ఒక కుండ తింటే చాలండి, అంత హెల్దీగా ఉంటాం. నేనేంటంటే మా వాడికి కొంచెం నవలడానికి పప్పుండ్లు కానీ నువ్వుండ్లు కానీ నవలడానికి కూడా కొంచెం బద్ధకం అనమాట. కాస్త ఏది గట్టిగా ఉన్న అటువంటివి తిండు, అందుకని చెప్పేసి వాడి కోసం కూడా ఇలా మెత్తగా అయితే ప్రిపేర్ చేశాను. ఇవన్నీ చేసేసి మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కాస్త వేరే పని అయితే చూసుకొని కొంచెం బట్టలు అవి ఉంటే తడి బ్రష్ కొట్టేసి నానబెట్టాను. సాయంత్రం దీపం పెట్టిన తర్వాత వాషింగ్ మిషన్ వేయొచ్చు అని చెప్పేసి ఇంకా అవి ఇవి చేసేసి డబ్బాలో స్టోర్ చేసేయడం అనమాట. ఇంకా అతను వచ్చినప్పుడు కూడా ఇంకా చేస్తున్నాను. ఇంక చేస్తున్నప్పుడు కూడా భోంచేసి రెండు మూడు ఉండలు అయితే వేసేసారనమాట. ఇవి అలాగని చెప్పేసి అమ్మని దస్తాలు దంచేసి పెద్ద ప్రాసెస్ కూడా చేయనండి, చక్కగా మిక్సీ పట్టేస్తాను. చాలా నీట్గా బాగుంటాయి. చూడండి మీకు చూపిస్తాను. ఆయిల్ అయితే చూసారు నా వేనికి ఎలా అంటిందో, అంత బాగా నూనె అయితే తేలినట్టు వస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. మీరు మిక్సీలో ఎలా చేయాలి ఏంటో మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ఈజీ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి ఈవినింగ్ తీసుకొచ్చే ముందు రైతు బజార్కి అయితే వెళ్ళాను. కొంచెం కొంచెం మెయిన్ మెయిన్ ఐటమ్స్ లేవు, అవన్నీ తెచ్చుకుందామని చెప్పేసి. ఇంకా టమాటాలు కూడా ఎక్కడా లేవు రైతు బజార్లో, ఒక ఆమె దగ్గర ఉన్న అది కూడా అన్న కొంచెం కాయల్లాగా మచ్చల్లాగా ఉన్నాయి, సరే అని చేసి తీసుకొచ్చేసాను. ఇంకా ఈ పచ్చిమిర్చి విషయానికి వస్తే కారం అస్సలు ఉండవు, కాకపోతే ఇంకా ఎక్కడా లేవు. నేను కూడా అంతగా తిరగలేదన్నమాట, ఎందుకని చెప్పేసి మొత్తానికి అవి తీసుకున్నాను. టమాటాలు కూడా ఎక్కడో ఉన్నాయి కాబట్టి మిగతా దగ్గర ఉన్నాయి కానీ చిన్న చిన్న ఉన్నాయి, అది నచ్చలేదు నాకు, అందుకని చెప్పేసి ఇవైతే తీసేసుకున్నాను. ఇంక ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసి నైట్ టిఫిన్ ఇంకేదో ఒకటి చెయ్యాలి, మ్యాక్సిమం చపాతీ చెయ్యాలి. ఇంక ఈ పూలు దేనికి తీసుకున్నా అంటే మా అమ్మ నాకు పది రూపాయలు పూలు పూలు అంటే ఎప్పుడూ కూడా ఎప్పుడెప్పుడో పూలు పెట్టుకున్నా పూలు పెట్టుకోలేదు అని చెప్పేసి ఏదో సంథింగ్ మొన్న ఏదో డిస్కషన్ వస్తే అన్నారని చెప్పేసి మొన్న నిన్న మల్లెపూలు అలాగే చేశాను. ఇంకా మా అమ్మ కూడా పెట్టుకోవచ్చు కదా సంధ్య, పూలు కొనం ఎప్పుడు కొనబట్టి దేవుడికే కొంటావు, ఆడ ఆడదాయి పుణ్యశ్రీ ఏదో పెద్దవాళ్ళు ఏదో స్టోరీ చెప్తారు కదా. సరే ఆ మా అమ్మ కూడా ఏంటంటే నాకు బేరం అవ్వాలని కాదు చెప్తాను మామూలుగా ఉంది. ఎందుకంటే బేరం అవ్వాలని ఆ మామకి నాకు రిలేషన్ దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ అనమాట, నైన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్. ఆవిడ ఒక పది రూపాయల కోసం అంత క్లాస్ అయితే నాకు పీకదు. సరే అని చెప్పేసి ఇంచుమించు మా అమ్మమ్మ ఏజు మా నాన్నమ్మ ఏజ్ అయితే ఉంటుంది, సరే చెప్తుంది కదా అని చెప్పేసి నేను కూడా ఒక పది రూపాయల పువ్వులు అయితే తీసుకున్నాను. దానికి కాస్త అండ్ మిక్సింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మ కనకాంబరాలు కూడా యాడ్ చేసి ఇచ్చింది అనమాట. అవి ఇవి కలిపి కట్టుకో చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇదండి ఈ రోజు అనమాట బుధవారం రోజు వ్లాగ్ అయితే సమ్ అంత పర్ఫెక్ట్గా అవ్వలేదు అలా అని చెప్పేసి రీజన్స్ కూడా లేనట్టు అయిపోయింది. ఇంకా లక్షవారం రోజు అయితే అసలు ఖాళీ లేకుండా ఉదయం నుంచి నాన్ స్టాప్ ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఈ రోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.